జమ్మలమడుగులో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జమ్మలమడుగు శాసనసభ్యులు చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం మాత్రమే హామీల మేరకు పెన్షన్లను పెంచిందని, జగన్ రెడ్డి మాత్రం అప్పుడప్పుడు అరాకొరా పెంచి ఇచ్చిన మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా అని చెప్పడం సిగ్గుచేటన్నారు.
మనకి ఇప్పుడు మనకైతే
దేవుడి చేసి
మిగతా ఈ ప్రత్యేక చదివిందరా
మొత్తం కలిపి సార్. సుగుమంచిపల్లె అందులో సపరేట్ సార్ నాకు.
ఓన్లీ దేవుడు అడుగుతారు.
ఓన్లీ దేవగుడి నైన్కి ఒక ట్వంటీ వన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ ఉంటాయి.
ఆరు వందల పదిహేను దేవుడు ఓన్లీ ఆరు వేలు మా నీకు ఇంతకుముందు మూడు వేలు అయితే ఇప్పుడు ఎంత? ఆరు వేలు. అంటే వాళ్ళకి చెప్పు చూసాం గట్టిగా.
ఆరు వేలు ముందు మూడు వేలు, ఇప్పుడు ఆరు వేలు.
మూడు ప్లస్ మూడు ఆరు వేలు. నీకు కాలు వలన ఏనా మొన్నటి వరకు ఎంత వస్తున్నది?
మూడు వేలు వస్తుంది.
మూడు వేలు బదులు ఇప్పుడు మూడు వేలు పెరిగి ఆరు వేలు.
ఆరు వేలు.
రైట్.
ఇక్కడ ఇక్కడ పెద్ద
కాగితం పట్టుకో, ఈ డబ్బు పట్టుకో. ఫోటో కవర్ అవుతుంది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏడు వేలు ఉంది. ఎంత? Right Right.
Right sir. మూడు వేలు నుండి ఆరు వేలు చేశారు.
మూడు వేల అరవై సార్.
అక్కడ అక్కడ ఇదో డబ్బు
సార్ ఎరియర్స్ ఇవ్వలేదు సార్, డిసేబుల్డ్ మాత్రం ఇవ్వలేదు సార్.
వీళ్ళకు లేదంట సార్. వికలాంగులకు ఒకటేసారి పెరిగింది కాబట్టి మూడు వేలు మూడు వేలే.
ఓఏపి విడో పెన్షన్స్
వాళ్ళకు పాతది చెప్పినారు కాబట్టి నేను కూడా ఏమనుకున్నా అంటే
సార్ మనకు పెరగనిది డిసేబుల్డ్, అభయహస్తం ఈ రెండు పెరగలేదు సార్, మిగతావన్నీ పెరిగినాయి సార్.
అన్నీ పెరిగాయి.
మనకు
రైట్. అంటే వీళ్ళందరూ వీళ్ళందరూ ఇంటి దగ్గరికి వచ్చే ఇస్తారు. ఎక్కడ వచ్చి ఇస్తారు? ఈయనే ఈ ఇంటికాడనే. మనం ఆడు ఆడికి వాకు ఈయనే ఇస్తారు. ఏడు వేల ఐదు వందలు నాకేమైనా ఇస్తావా అమ్మా? ఇంతకుముందు ఎంత వస్తున్నది? ఇప్పుడు నాలుగు, పాతది ఒక మూడు, ఎంత? ఏడు వేలు. మళ్ళీ చెప్పు చూసా వాళ్ళకు. ముందు మూడు వేలు వచ్చేదని ఇప్పుడు దాన్ని నాలుగు వేలు చేశారు, పాతది ఒక మూడు వేలు. అంటే చెప్పు గట్టిగా. రైట్. ఏడు వేలు వస్తుంది కాదు, వచ్చింది. వస్తుంది కాదు, వచ్చింది కదా, వచ్చింది కూడా. ఇప్పుడు నుంచి ఇలా ఇస్తారు. వీళ్ళు పక్కన ఉండేవాళ్ళు మీ ఇళ్ళ కాడికి వచ్చి ఇస్తారు. మీరు అడిగి మళ్ళీ రూ నూరు రూపాయలు తక్కువ వచ్చి పట్టుకో పట్టుకుంటే వెళ్ళరు, తీసేసి వెళ్ళండి. ఎంత? నూరు రూపాయలు కూడా ఎవరికి ఇవ్వకండి. రైట్. పాతది ఒక మూడు నెలలది ఒక మూడు వేలు, మూడు వేలు ఒక వెయ్యి, నాలుగు వేలు, మళ్ళీ మూడు వేలు, ఎంత? రైట్. డబ్బు.
ఏమో పట్టుకుంటా, నువ్వు పట్టుకోమ్మా. సార్ మీరు పట్టుకోండి, మీ దగ్గర పట్టుకోండి. ఏడు వేలు ఇంటింటికే ఇస్తారు వీళ్ళు. మన వాళ్ళమ్మా నేను గట్టిగా ఏ ఏడా మీ ఇంటికి ఇంటికే వస్తారు. నువ్వు పక్క పోయి చెప్పండిలే, రమ్మనే పోకు, వాళ్ళే వస్తారు. వీళ్ళకి ఒక నూరు రూపాయలు కూడా ఇవ్వాలి.
ఒక నాలుగు వేలు, ఏడు వేలు.
ఇప్పుడు నాలుగు వేలు ఎందుకైంది?
ఎవరు చంద్రబాబు ఎక్కినాక రెండు కలిపి ఇచ్చినాడు.
కాదమ్మా, నీకు మూడు వేలు వచ్చేది, వెయ్యి పెంచి నాలుగు వేలు అయింది. పాతది ఒక మూడు వేలు, ఎంత అయింది ఆడికి?
ఏడు వేలు.
అటు చెప్పు మళ్ళీ నేను చెప్పినట్టే అటు చెప్పు, వీళ్ళకు అందరికి అర్థమవుతుంది చెప్పు.
చెప్పున్నా.
పాతది ఒక మూడు వేలు, చంద్రబాబు వచ్చేది ఒక నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు సార్ ఇచ్చినాడు.
రేపు నెల నుండి ప్రతి నెల నాలుగు వేలు నాలుగు వేలు
రేపు
నాలుగు వేలు వస్తుంది.
వస్తుంది.
నెల నుండి ప్రతి నెల నాలుగు వేలు.
పట్టుకో సార్. అటు గారు, ఆర్డీ గారు, ఇది మీ ఎంపీడీ రమ్మా, పట్టుకో. రైట్.